మనం ఉప్మా చేసుకునే రవ్వతోటి మురుకులు ఎప్పుడన్నా ట్రై చేశారా? చాలా బాగుంటాయండి, భలే క్రిస్పీగా కూడా ఉంటాయి. మరి ఇప్పుడు ఈ మురుకులు చేసుకోవడానికి కొలతలన్నీ కూడా ఒకే కప్పుతోటి తీసుకోండి. మూడు కప్పుల వాటర్ బాండీలోకి తీసుకొని ఇందులోకి రుచి సరిపోని ఉప్పు, ఒక స్పూన్ వాము, మూడు స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ కారము, అలాగే రెండు స్పూన్లు వెన్నపూస కానీ లేదా ఆయిల్ కానీ వేసుకొని వాటర్ బాగా ఇలా మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకొని ఉండలు అనేది లేకుండా ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. అదే కప్పుతో అరకప్పు పుట్నాల పప్పును కూడా వేసుకొని మిక్సీ జార్లో మెత్తగా మిక్సీ పట్టేసి జల్లెడలోకి తీసుకొని రెండు కప్పుల పొడి బియ్య పిండిని కూడా వేసుకొని జల్లించుకోవాలి. ఇలా మనం జల్లించుకున్న పిండిలోకి టేస్టీ సరిపోయిన సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచిన ఈ రవ్వ మిశ్రమాన్ని కూడా వేసుకొని ఫస్ట్ వాటర్ ఏం వేయకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా గట్టిగా కలుపుకొని మురుకులు గొట్టానికి చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టేసుకొని తగినంత పిండిని పెట్టుకొని ప్లేట్లోకి మురుకులు అనేది ఒత్తుకొని పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఈ మురుకులను వేసుకొని నురగ తగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి.